మాట్లాడుకుంటే 10 నిమిషాల్లో తీరిపోయే కోపాన్ని మౌనంగా ఉంటూ 10 ఏళ్లైనా తీరని సమస్యగా మారుస్తున్నాం. కోపం సమస్యలకు పరిష్కారం కాదు, కొత్త సమస్యలకు దారితీస్తుంది. జరిగిపోయిన నష్టం గురించి ఆలోచించి బాధపడకుండా, ఎలాంటి నష్టం జరగకుండా ఇక ముందు జాగ్రత్త పడడమే ఉత్తమం. ఇష్టం ఉన్న చోటే ఇబ్బంది కూడా ఉంటుంది. తట్టుకోగలిగితే బంధం నిలబడుతుంది. జీవితంలో నువ్వు సర్దుకొని ఉన్నన్నాళ్ళు అందరూ నీవాళ్లే. ఎప్పుడైతే నీకంటూ ఒక అడుగు ముందుకేస్తావో అప్పుడే పరాయి వాళ్ళవుతారు. సర్దుకుపోయే గుణం అనేది ఆ రోజుల్లో ఒక గొప్ప లక్షణం. కానీ ఈ రోజుల్లో అది ఒక చేతకానితనం. ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మన వాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. అన్నింటికీ సర్దుకుపోయే వాళ్ళకి జీవితంలో కష్టాలు కూడా ఎక్కువే. వెతుక్కుంటూ వెళ్లకు, అవమానపడతావు. ఎదురుచూస్తూ ఉండకు, మోసపోతావు.